నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, వాస్తు నిపుణులు జేఎస్ శాస్త్రి గారు. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, మనం nitya deeparadhana చేస్తూ ఉంటాం కదా, ఆ deeparadhana చేయడంలో కూడా ఒక్కొక్క దీపారాధనకి ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుంది అని అంటున్నారు. ఉప్పు దీపం లేదా కంద దీపం, అలానే మనం కోరిన కోరికలకు కూడా ఒక్కొక్క deeparadhana ఉంటుంది అని అంటారు కదా. ఎటువంటి deeparadhana చేస్తే ఎటువంటి కోరికలు తీరుతాయి అని ఒక్కసారి తెలియజేయండి గురుగారు.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీ మహాసరస్వతి నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. దీపం పరబ్రహ్మస్వరూపం. మనకు దీపస్వరూపాన్ని కనుక కాంచినట్లయితే ఈ దీపాన్ని మనం ఏదైతే దేవుడికి ఆత్మస్వరూపంగా మనము ఆచరించినట్టుగా సూర్య చంద్రాదులు వెలుగులు ఏవైతే ఉంటాయో వాటిని ప్రతిరూపంగా అగ్నిహోత్రాన్ని కూడా మూడో దేవతగా పూజ చేస్తాం. అదే deeparadhana.
ఓకే.
ఈ దీపారాధనలో వచ్చేటప్పటికీ కందదీపము, తర్వాత నిత్య deeparadhana, తర్వాత కామాక్షి దీపము, కుబేర దీపము, రకరకాల దీపాలు ఉన్నాయి. ఒక్కొక్క దీపం ఒక్కొక్కదానికి ప్రతీక, ఒక్కొక్క మాసంలో ఒక ప్రతీకగా deeparadhana చేయొచ్చు.
అవును, ప్రత్యేకతగా చేసుకుంటాం.
అయితే దీనిలో కందదీపం అనేది వారాహి నవరాత్రుల్లో మనము ఎక్కువగా పెట్టుకుంటున్నాము. తర్వాత ఈ గుమ్మడికాయ deeparadhana కూడా చేస్తున్నారు. అదేంటంటే మనకు కామ్యాలు త్వరగా నెరవేరాలని ఏదైనా కార్యక్రమం అనుకొని అమ్మవారి దగ్గర పెడితే కనుక తొందరగా నెరవేరుతాయని చెప్పి గుమ్మడికాయ deeparadhana. తర్వాత కొబ్బరి deeparadhana ఉంటుంది. ఈ కొబ్బరిలో deeparadhana చేయడం వల్ల పాప ప్రక్షాళన. అంటే కొబ్బరి ఏంటంటే మన మనస్సులో అనేటువంటి దానిలో నెయ్యి పోసి దానిలో దీపం వెలిగించినట్టయితే పాప ప్రక్షాళన నశింపజేస్తుంది. అంటే మన యొక్క ఏదైతే ఉంటుందో ఆత్మ ఉన్నది, ఆత్మశుద్ధి కొరకు అలా దీపాల కొబ్బరిలో deeparadhana చేయొచ్చు.
అంటే పచ్చి కొబ్బరిలోనా లేకపోతే ఏంటి గురుగారు?
పచ్చి కొబ్బరిలోనే, పచ్చి కొబ్బరిలోనే.
కొబ్బరి తీసేసిన తర్వాత? ఓకే.
తర్వాత నిమ్మకాయ deeparadhana. మనకుండేటువంటి తెలిసి తెలియక కొన్ని షడ్వర్గ దోషాలు మనిషికి రాగద్వేషాలు, కోపము, తర్వాత లోభము, అహంకారము, మదము, మాత్సర్యం ఇటువంటివన్నీ నశించిపోవటానికి నిమ్మకాయ deeparadhana. ఎందుకంటే నిమ్మకాయలో రకరకాల కట్ చేసినటువంటి మూలాలు ఉంటాయి, మీకు భాగాలు ఉంటాయి. ఆ భాగాలు షడ్వర్గ భాగాలు అంటారు. అలా నిమ్మకాయ deeparadhana చేయడం మన షడ్వర్గుని కంట్రోలింగ్ పవర్లో పెట్టుకుంటాం. అమ్మవారి దగ్గర పెడతాం వల్ల మనకు ఆ యొక్క బ్యాడ్ ఇంప్రెషన్స్గా మనకుండే జాతకరీత్యా ఉండేవి రాహుకాల దీపాలంతో కూడా పోతాయి.
తర్వాత సర్పదీపం. ఈ సర్పదీపం ఏంటంటే మనకి సర్పదోషాలు ఉంటే కనుక ఆ దోషాలకి పూజ చేసుకోలేని వాళ్ళు, అంతగా డబ్బులు ఖర్చు పెట్టుకోలేని వాళ్ళు కొంతమంది ఉంటారు. కాబట్టి రాగి రేకు ఏదైతే రాగిది సంబంధించిన దీపారాన్ని తీసుకొని దానికి ఒక సర్పాన్ని అటాచ్ చేసి సర్పాన్ని పెడితే కనుక అది సర్పదీపం కిందికి అవుతుంది.
ఓకే.
అలా దీపారాధన చేయడం వల్ల మనకు కుజదోషాలు కానీ సర్పదోషాలు కానీ తొలగిపోతాయి.
ఓకే.
తర్వాత కామాక్షి దీపం. ఇది అమ్మవారి రూపం ఉండి మధ్యలో చుట్టూతా ముందర దీపం ఉంటుంది. దీనికి నెయ్యి దీపారాధన చేస్తారు ఎక్కువగా. ఈ కామాక్షి దీపం ఏంటంటే అమ్మ నీ యొక్క అనుగ్రహం కావాలి, ఏదైనా కామ్యం కోరుకునేటట్టయితే ఆ కామ్య నిమిత్తం కామాక్షి దీపాన్ని పెడతారు. తర్వాత పిండి దీపం. ఈ పిండి దీపం నోముల్లోనూ వ్రతాల్లోనూ వాడుతుంటారు. పెళ్లికి ముందర కూడా వెంకటేశ్వర స్వామి దీపారాధన అని చెప్పి కొంతమంది ఆనవాయితీగా దీపారాధన చేస్తూ ఉంటారు పెళ్లికి పూర్వం కూడా.
ఓకే.
కాబట్టి అటు ఆనవాయితీ ఉన్నప్పుడు పిండి దీపాన్ని చేయాలి. పిండిలో కూడా రకాలు ఉన్నాయమ్మా. బియ్యం పిండే ప్రధానంగా వాడాలి.
ఏ కార్యక్రమానికైనా.
బియ్యం పిండి బెల్లం కొద్దిగా వేసేసి దీపారాధన చేయాలి. ఇట్లా 5 దీపాలు వర్తించడం కానీ మన 5 దీపాలుగా చేసి పిండిని చేసి వెలిగించటం వెంకటేశ్వర స్వామికి. శనివారం వ్రతం చేసేవాళ్ళు ఈ దీపారాధన కూడా చేసుకోవచ్చు, అద్భుతంగా యోగిస్తుంది నెయ్యితో వేస్తే కనుక దీపారాధన.
ఓకే గురుగారు.
తర్వాత ఇంకా మనకు కుబేర దీపం, తాబేలు మీద ఉండే దీపాన్ని కుబేర దీపం అంటారు. ఈ కుబేర దీపం కనుక పూజ చేసినట్టయితే ధనధాన్యాభివృద్ధి. ఇది ప్రతి గురువారం చేయాల్సినటువంటిది. కామాక్షి దీపం ప్రతి శుక్రవారం చేయాల్సినటువంటి, పిండి దీపం ప్రతి శనివారం చేయాల్సినటువంటిది. తర్వాత ఉప్పు దీపం, ఇది సోమవారం కానీ మంగళవారం కానీ, ముఖ్యంగా మంగళవారం రోజు చేస్తే మంచిది. ఈ ఉప్పుని గళ్ళరాశిగా ఒక చిన్న కుంచెలో పోసి ఆ కుంచె మీద దీపారాధన చేసి ఆ deeparadhana ఉత్తరం వైపుకుండేట్టుగా పెట్టడం. అలా పెట్టినట్లయితే మనకుండేటువంటి బ్యాడ్ ఇంప్రెషన్గా ధనం ఆకర్షితమయ్యి డబ్బు రాకపోతే కనుక ఈ విధంగా ఆగ్నేయ దిశలో పెట్టినట్టయితే ఉత్తరముఖంగా ఆ యొక్క దీపాన్ని, అది మనకు డబ్బునిచ్చేటువంటి దీపం, ఐశ్వర్య దీపం అంటాం.
ఓకే.
అలా గళ్ళ ఉప్పుతో deeparadhana. తర్వాత కొంతమంది ఇక ఒత్తులకు వద్దామమ్మా. దీపం విషయం చెప్పాను, ఒత్తుల విషయం. ఒత్తులు వచ్చేటప్పటికి మనకు తామర వత్తులు అని ఉన్నాయి కొన్ని.
అవును గురుగారు.
తామర పువ్వుతో తీసిన తర్వాత బెరడుగానే ఆ పువ్వుతో వచ్చేటువంటి కొంత తీసుకొని ఒత్తికి రాస్తారు, కాటన్ ఒత్తికి రాసి దీపారం చేస్తారు. ఆ తామర ఒత్తి దీపారాధన చేయడం వల్ల మనిషికి ఏదైనా డబ్బు సమస్యగా ఉంటే శుక్రవారం రోజు ఈ దీపారాధన చేస్తారు, తామర ఒత్తులతో deeparadhana.
ఓకే.
ఆరోగ్య సమస్యలతో ఉండేటువంటి వారికి జిల్లేడు deeparadhana, ఆదివారం రోజు జిల్లేడు దీపం అంటే జిల్లేడు ఒత్తులు ఉంటాయి. అలా జిల్లేడుతో దీపారాధన చేయటం వల్ల ఒత్తులతోని వాళ్ళకి ఆరోగ్య సమస్యలు తొలగిపోతాయి, కోర్టు సంబంధ వ్యవహారాలు కూడా తొలగిపోతాయి. తర్వాత ఇంకోటి దీపము ఎర్రటి ఒత్తులు.
కుజదోషం పోవడానికి ఎర్రటి ఒత్తుల్ని తయారు చేసి ఉత్తర తూర్పుముఖంగా, తర్వాత ఊర్ధ్వముఖంగా మూడు రకాలుగా పెట్టి దీపారాధన చేస్తే కనుక కుజదోషాలు అనేటివి తొలగిపోతాయి. ఎర్రటి ఒత్తిని తీసుకెళ్ళి దాన్ని ఎర్రగా మనం మార్చాలి ఒత్తిని, అలా కుజదోషం నివృత్తి అవుతుంది. తర్వాత ఈ దీపంలో మరి ఏం వాడాలండి? ఒత్తి గురించి చెప్పుకున్నాము, దీపం గురించి చెప్పుకున్నాము. ఇక నెయ్యి deeparadhana చాలా శ్రేష్టమైంది. కానీ కల్తీ నెయ్యి దొరుకుతుంది ఇవాళ. మనకు ఒరిజినల్ నెయ్యి దొరకటం అంటే కష్టం. ఎందుకంటే ఏదో కలపకుండా వనస్పతో డాల్డానో కలుపుతూ ఉన్నారు. ఒరిజినల్ నెయ్యి ఎక్కడో దగ్గర దొరుకుతుంది. కాబట్టి మనం కల్మషం లేకుండా మనస్సు ఉండాలి. ఈ మనస్సు ఎప్పుడైతే కల్మషంగా లేకుండా ఉంటే ఆ దీపం దేంతో చేసినా మనకి యోగాన్ని ఇస్తుంది.
ఓకే.
ఇది తెలుసుకోవాల్సిన నియమం. కాబట్టి నెయ్యి ఉన్నది దొరికిన దానిలో నెయ్యి deeparadhana చేయాలి. నెయ్యి deeparadhana దేవాలయంలో అంటే మనం ఎక్కడైతే దేవుడి మందిరం ఉంటుందో స్వామికి కుడివైపు ఉండేటువంటి దీపాన్ని దేవుడి మందిరంలో పెడితే కనుక, నెయ్యితో చేస్తే కనుక ఇప్పుడు శుభాలకు సంకేతంగా చెప్పబడింది. తర్వాత ఎడం వైపు స్వామివారికి ఇంకొక ప్రమిద, అంటే మనకు రెండు ప్రమిదలు పెట్టుకుంటాం నిత్య దీపంలో, రెండు పెట్టాలి అటు ఇటు. ఒకవైపు నూనె పెట్టుకోవాలి, ఎడం వైపు నూనె. ఇది కర్మ దోషాలు తొలగింపజేసేది.
ఓకే.
మన కర్మ సంచితంగా కొన్ని తెచ్చుకున్న పాపాలు ఏముంటాయి ఆమె నశించిపోవటానికి నూనె దీప, నువ్వుల నూనె deeparadhana. ఇంకొంతమంది కొబ్బరి నూనెతో దీపారాధన చేస్తారు, అది లక్ష్మీ అనుగ్రహం కలగటానికి. విప్ప నూనె, ఇది ఏదంటే శక్తి ఉపాసకులు ఎవరైతే ఉంటారో, లేదా ఏదైనా మనకి నవరాత్రులు, శక్తి నవరాత్రులు ఉన్నాయి, ఆషాఢ మాసము మాఘ మాసంలో చేసేటువంటి నవరాత్రులలో ఈ విప్ప నూనెతో దీపారాధన చేయాలి. ఆశ్వజ మాసంలో దుర్గాదేవికి విప్ప నూనెతో దీపారాధన చేస్తే అమ్మవారి శీఘ్రగతిన మనకు అనుగ్రహిస్తుందని చెప్పి. తర్వాత మళ్ళీ కూడా అష్టమూలికా తైలం అని ఇంకోటి ఉంది. ఈ అష్టమూలికా తైలంతో చేస్తే మూలిక ఆరాధన వల్ల అది ఆక్సిజన్ లెవెల్స్, ప్రాణవాయువు, మనకు శ్వాస ఇబ్బందులు ఏమైనా శ్వాసకోశ అవన్నీ యోగాన్ని ఇస్తుందని చెప్పి.
ఓకే.
అలానే మనకు ఆవ నూనె ఉంది. ఆవ నూనెతో కనుక దీపారాధన చేస్తే శత్రు సంహారం అవుతుంది మంగళవారం మంగళవారం చేసినట్టయితే. ఆముదంతో deeparadhana చేసినట్టయితే ఎవరైనా మంత్రసిద్ధి కొరకు మంత్రాలు కానీ అదేదైనా బ్లాక్ మ్యాజిక్స్ చేసేటువంటి ఆముద నూనెతోని deeparadhana చేస్తే శీఘ్రగతిన పొందుతారు ఫలితాన్ని అని అంటారు.
బ్లాక్ మ్యాజిక్స్ లాంటివి. ఓకే. తొలగిపోతాయి అలాంటివి ఏమైనా చేసుంటే కూడా.
అవన్నీ ఉన్నా కూడా తొలగిపోతాయి. ఇవన్నీ కూడా ఇట్లాంటి రకరకాల నూనెలు, ఒత్తులు వాటి. అయితే మరి దీపం ఎటువైపు ఉండాలండి అనేది కూడా మనం చెప్పుకోవాలి ఇక్కడ.
అంటే nitya deeparadhana అనుకోవచ్చా?
ఎందుకంటే ఇప్పుడు దీపం యొక్క విషయాలు చెప్పుకున్నాం, ఏ విధంగా వెలిగిస్తే ఎటువంటి దీపాలు, ఏం నూనె వాడాలి, ఏ ఒత్తి వాడాలి, తర్వాత నూనె మనకు దీపారాధనలో కూడా ఏ విధంగా కంచుకలు పెట్టుకోవాలి, కంచుకలు పెట్టాలా లేకపోతే ఏదన్నా మట్టివి పెట్టుకోవాలా అనేది చూసాం.
అవును.
మరి ఎటువైపు deeparadhana ఉండాలండి అంటే మనం చేసే బ్లైండ్ మిస్టేక్ ఏంటంటే జనాలందరూ కూడా, ముఖ్యంగా భక్తులు కూడా దేవుడి వైపు deeparadhana కాకుండా వాళ్ళ వైపు deeparadhana పెట్టుకుంటారు, అది కూర్చున్న వైపు పెట్టుకుంటారు.
అవును. కూర్చున్న వైపు పెట్టుకుంటారు.
అది కరెక్ట్ కాదండి.
ఓకే.
దేవుడు ఎటువైపు ఉంటే అటువైపు దీపాన్ని పెట్టాలి.
ఓకే గురుగారు.
ఎందుకంటే నీ యొక్క ఆత్మని నివేదిస్తున్నావు అక్కడ దీపస్వరూపంగా.
అవును.
భక్తిలో, నవరస భక్తిలో ఆత్మ నివేదన అని ఉంది. ఆత్మ నివేదన అంటే పరమాత్మ స్వరూపమే నీ యొక్క ఆత్మస్వరూపం. ఆత్మ అంటే అగ్నికి సంబంధించిన దీపం. కాబట్టి అటువంటి దీపాన్ని నువ్వు దేవుడికి అర్పణ చేస్తున్నావు. తర్వాత తూర్పు వైపు కానీ ఉత్తరం వైపు కానీ దీపాలు అవత్తి పెట్టుండాలి, లేకపోతే ఊర్ధ్వముఖం అంటే పై భాగంలో. ఈ విధంగా మనం గనక deeparadhana చేసుకుంటే మంచి ఫలితాలు ఉంటాయి. ఎప్పుడు కూడా దక్షిణం వైపు పెట్టకూడదు. పెట్టినట్లయితే అపర కార్యక్రమంలో మాత్రం దక్షిణం వైపు దీపం పెట్టి అపర కార్యక్రమం చేస్తారు. ఇది ఈ విధంగా deeparadhana క్రమంలో ఇవన్నీ పాటిస్తే కనుక నిత్య దీపారాధనలో ఒక్కొక్క కామ్యాన్ని బట్టి దీపం కనుక చేసుకున్నట్లయితే భక్తిగా దీపారాధనలోనే, అందుకని మన కేరళ సాంప్రదాయంలో కూడా దీపమే ప్రధానంగా చెప్పారు. ఫోటోలు కనుక ఇదివరకు ఆచరించే వాళ్ళు ఎవరు లేరు.
అవును.
తర్వాత కాలంలో ఫోటోలు, అంశాలు, రకరకాల గుళ్ళు, దేవతల విగ్రహాలు, ఫోటోలు పెట్టుకొని మనం చేస్తున్నాం. ఒకప్పుడు దీపకాంతిలోనే అన్నీ చూసుకునేవాళ్ళు. అందుకని దీపం అంతా ప్రాముఖ్యం. కాబట్టి దీపాన్ని మనము ఆరాధన చేస్తూ అనాదిగా వచ్చే ఆచారంగా పెట్టుకున్నాం.
తప్పకుండా గురుగారు.
ఆ దీపానికి deeparadhana చేయంగానే కుంకుమని దానికి అద్దించాలి. అపర కార్యక్రమంలో కుంకుమను అద్దించకుండా వదిలేయాలి దీపానికి. ఇది గుర్తుపెట్టుకుంటే చాలు. ఈ విధంగా నిత్య దీపం పెట్టుకోవచ్చు.
తప్పకుండా గురుగారు. ఎటువంటి దీపారాధనకి ఎటువంటి ప్రత్యేకత ఉంది అని ఎంతో చక్కగా తెలియజేసినందుకు ధన్యవాదాలు.
నమస్కారం.